Palnadu జిల్లా దుర్గి మండలంలో మండలం ప్రజా పరిషత్ అభివృద్ధి కార్యాలయం వద్ద గురువారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో సామాజిక తనిఖీ ప్రజావేదిక జరిగింది. ఈ కార్యక్రమంలో ద్వామా పీడీ జోసెఫ్ కుమార్ పాల్గొని తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీ మొత్తం 299 వర్కులకు గాను 6,36,63,173 రూపాయలకు ప్రజావేదిక జరిగింది. ఇందులో సుమారు 15 లక్షల రూపాయలకు పైబడి రికవరీ చేయాలని తనిఖీలో తేల్చారు. ఈ ప్రజావేదిక అనుకున్న సమయానికి ప్రారంభించలేకపోయారు. ఈ కార్యక్రమంలో DRDA APO Bharat Kumar, DVO Vijayalakshmi, MPDO Gupta, MPP Yechuri Sunitha Sai Shankar, ఎంపిక వెంకటేశ్వర్లు, పిఆర్ఏఈ వెలుగొండారెడ్డి, ఎస్ఆర్పి రాజు, డిఆర్పీలు, విఎస్ఓలు, ఎఫ్ఏలు, టీఏలు, కార్యాలయాల సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
కొత్తగా మరి వాళ్ళకే డబల్, వాళ్ళకే ఎక్కువ రోజులు ఇవ్వటం ఏంటి? ఎవరు ఎవరికి ఉండాలి దీని మీద గ్రిప్పు? ఒక ఇంట్లో రెండు కార్డులు ఇచ్చేది ఏంటి? కార్డు రాకపోవడం ఏంటి? నాకు ఏం అర్థం కావట్లేదు.
కూడా బయోమెట్రిక్ ద్వారానే ఇస్తున్నారని చెప్పారు. కాకపోతే ఇతని మీద మాత్రం ఒక 11 మంది చెప్పారు సార్. కొంతమంది చూపించలేదు సార్, కొంతమంది అయితే డోర్ లాక్లు ఉన్నవి. అలాగే 24వ పాయింట్ వచ్చేసేసి మిరియాల సుబ్బారావు అండి. ఇతను జాబ్ కార్డ్ నెంబర్ 30
మీకు కూడా ఫైన్ పెడుతున్నారు పెట్టారు. పెడితే ఇప్పుడు చూపిస్తే తీసేస్తారు.
చేశారు. వీటిలో 5 పనులు విగ్రహంగా ఉంటే రావడం జరిగింది సార్. ఒక పని సచివాలయం సార్, అది 8% కొంతమంది సరిపోయింది సార్.
11 పనులు జరిగింది సార్. 20,34,026 ఖర్చు చేశారు.
5 రోజులకి మాత్రమే పేమెంట్ అనేది చేయడం జరిగింది. ఒక రోజుకి అదనంగా వీళ్ళకి పేమెంట్ వేశారు సార్.
27,
27 కూడా సేమ్ సార్, అదనంగా పేమెంట్ అనేది చేయడం జరిగింది.
28,
28 కూడా అంతే సార్. భార్యాభర్తలు ఇద్దరు పేరుపోయిన నాగరాజు, అలాగే సారీ పేరుపోయిన నాగరాజు వెంకటేశ్వర్లు ఇద్దరు సార్.
29,
వీరికి సంబంధించి కమ్యూనిటీ పాయింట్లో చేశారు. వీరిద్దరికి కూడా అదనంగా 2 రోజులకి పేమెంట్ అనేది చేయడం జరిగింది సార్. సారీ 4 రోజులు పేమెంట్ చేశారు సార్ వీరికి.
29,
29 కూడా సేమ్ సార్, వేలు ముద్రలు లేకుండా పేమెంట్ అనేది చేయడం జరిగింది సార్.
30.
30 వచ్చేసి పులిపట్టి సామియేలు సార్. వీరేంటంటే పనిచేశారు కానీ వీరికి 5 రోజులు పనిచేస్తే 4 రోజులకి పేమెంట్ చేశారు. ఒక రోజు వేతనదారుడు పనిచేసి నష్టపోయినట్లు గుర్తించడం జరిగింది సార్.
వర్క్ ఫైల్ నిర్వహణ బాగానే ఉంది సార్. రెండు జియో ట్యాగ్ ఫోటోలు పెడుతున్నారు సార్.
రోజ్గార్ దివస్ నేను పెడుతున్నాడా?
రోజు
రూరల్ పర్లేదు. 15,
15 ప్రీ మెజర్మెంట్ లేదు, చైనేజ్ సిస్టమ్ పాటించలేదు సార్.
16,
16 వచ్చి స్వామికుంట పనిలో పగడాల వెంకటేశ్వరరావు అండి. మస్టర్లో హాజరు లేకుండా ఒక రోజుకి పేమెంట్ చేశారు.
17.
17 11 మంది వేతనదారులు వారంలో 7 రోజులు పనిచేసినట్టు హాజరు ఉంది సార్. కానీ అటెండెన్స్ టోటల్ అటెండెన్స్ కాలం 6 రోజులకి నమోదు చేశారు, 6 రోజులకి పేమెంట్.
వాళ్ళకి వెళ్ళాలి, లాస్
అవును సార్. అంటే
అది ఆదివారం కూడా మస్టర్ వచ్చింది సార్.
ఆదివారం
శనివారం వరకు పనిచేసి శనివారం వరకు హాజరయ్యారు సార్. మెయింటెనెన్స్ తెలియక ఆదివారం రోజు కూడా ప్రజెంట్ అని పి అని పెట్టారు. మనం ఎన్ఎంఎంఎస్ పంపించడం 6 రోజులకే పంపించారు
6 రోజులే కదా సార్ పని చేసేది.
ఆ గ్రామ సభ కూడా వచ్చి అది చెప్పారు సార్.
సార్.
ఏమని?
పొరపాటు పడింది. ఆ రోజు కూడా అటెండెన్స్ వేసాం, ఆ రోజు పనికి వెళ్ళలేదని చెప్పారు.